జెడ్బి నైన్యూస్ కి స్వాగతం భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కార్మిక కుటుంబాలతో సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కూనం నేని సాంబశివరావు పాల్గొన్నారు పార్టీ కార్యకర్తలు నాయకులు ఎమ్మెల్యే సాంబశివరావు ని సన్మానించారు ఈ కార్యక్రమంలో కార్మికులు కార్మిక కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు పార్టీ విజయవంతంగా వంద సంవత్సరాలు పూర్తి చేసుకోవడానికి కార్యకర్తలతో పాటు కార్యకర్తల కుటుంబ సభ్యుల తోడ్పాటు ఉందని అందుకే ఈ సమ్మేళనం ఏర్పాటు చేశామని నాయకులు తెలిపారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం ఎమ్మెల్యే గారు మన సంఘము గౌరవ అధ్యక్షులు కూనచంద్ర గారికి అధ్యక్షులు సదానందం గారికి మోహన్ గారికి నా తోటి కార్మికులకు నా సహోదరులకు ఈనాటి భారత కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాల సందర్భ కుటుంబాలతో పాటు కార్మికులందరూ కూడా ఫ్యామిలీతో రావాలనేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం శాసనసభ్యులు రోజు ఎవరైతే కుటుంబంలో చాలా మంది కుటుంబ సభ్యులు నేను చూసిన నాయకుడిగా బాగా ఏదైనా అదే కాకుండా రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నిక పోరాటాలు వాళ్ళు ఎందుకోసం కష్టపడుతున్నారు అవన్నీ అప్పుడు అర్థమయ్యేవి అర్థమయ్యి ఆశీస్ ఇచ్చి ఆమె ఆశీస్ ఇచ్చి పంపించేవాళ్ళు వేరే తెలుగులాగా తెలుగు దిద్ది మరి తెలియాలి అసలు పూర్వకాలంలో ఏంటంటే మనకి బస్తీ కమిటీలు ఉండే బస్తీలలో మహిళలు కూడా మనతోటి మంచిగా ఆ కమిటీలలో ఉండేవాళ్ళు வாழ்க்கு கூட ஏ சமஸ் வச்சா போட சித்தம் மேமன்னா கூட பார்த்து வாத்தவரணம் பட் படம் ஏ அண்ணா எந்த பாப்பா అంటే వారి మహిళలు అంటే ఆ ధార్మికులు అతని భార్య లేకపోతే చెల్లో అకో ఎల్లో ఆ విధంగా కుటుంబాల సమయంలో ఇవాళ ఏఐటిసి ఆధ్వర్యంలో ఇవాళ ఏర్పాటు చేసుకోవడం జరిగింది సింగరేణి ఏఐటిసి ఎంతో అనుబంధ సంబంధం ఉంది ఆ ఆదరణ వెనుక వాళ్ళ కుటుంబంలో ఉన్న మహిళల పాత్ర ఎంత ఉంది అందుకని ఆ మహిళను కూడా సత్కరించాలనే ఉద్దేశంతో ఇవాళ కార్యక్రమం చేసుకుంటున్నా అదే విధంగా వంద సంవత్సరాలు రేపు డిసెంబర్ ఇరవై ఆరు నాటికి కమ్యూనిస్ట్ పార్టీ పెట్టి వందేళ్ళు అవుతుంది ఆ వందేళ్ల పార్టీ ఆ పెదు కూడా ఆయన అందరి పాత్ర ఉంది వాటి అన్ని కలిసి వచ్చే విధంగా ఇవాళ వినూత్నంగా మొదటిసారిగా ఈ ఆర్జీ వన్ లో ఇవాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది ఇది దీన్ని నేను దీని నేపథ్యం ప్రతి మైన్ లో కూడా లేకపోతే ప్రతి లో కూడా ఇటువంటి కార్యక్రమాలే చేపట్టాలని కోరుతున్నాం అదే విధంగా సింగరేణిలో అనేక సంస్కరణలు జరుగుతున్నాయి అనేక ఇబ్బందులు కార్మికులు వస్తా ఉన్నాయి కార్మికులు మా పైన చాలా పెట్టుకున్నారు కానీ యాజమాన్యం ప్రభుత్వాలు మాత్రం మంది మొండితనంతో నడచేమని పెడతా ఉన్నాయి భవిష్యత్తులో పోరాటాలు కూడా సన్నద్ధం అవ్వాలి ఆ సన్నద్ధం అయ్యే క్రమంలో మహిళల పాత్ర ఉండాలి అది కూడా ఒక లక్ష్యం ఉంది ఇలా పలు లక్ష్యాలతో పోయినటువంటి ఈ రోజు కుటుంబాల సమ్మేళనం విజయవంతం అయింది ఈ విజయవంతం చేసినటువంటి మా మహిళా సోదరు వాళ్ళందరూ కూడా అదే కార్మి సోదరులు అందరూ కూడా ధన్యవాదాలు స్థానిక సంస్థలకు ఎన్నికలు కూడా రాబోతుంది మేము సాధ్యమైన మేరకు మనము ప్రతి ప్రతి వార్డు లోనూ పంచాయతీలో కూడా పోటీ చేయడానికి కృషి చేస్తాం పొట్టు పొత్తు ఒప్పందాల ఎవరన్నా కోరితే ఉంటుంది ఏకపక్షంగా మాత్రం ఇవ్వటం అనేది ఆ విధంగా ఉండదు ఎంత బలం ఉన్నా సరే కార్మికు వాళ్ళ మేరకు వాస్తవం బలం నుంచి కూడా నా కార్మికుల సపోర్ట్తోనే వాళ్ళ ఎమ్మెల్యేలు గెలిచిన ఇంకెవరు గెలిచినా కూడా కానీ మేము యూనియన్ యూనియన్ వరకే పరిణామం అవుతా ఉన్నాం దాన్ని సారి దాని నుంచి బ్రేక్ చేసుకుని సాధ్యమైన మేరకు బలం వార్డుల్లో పోటీ చేయటానికి కూడా మేము సంసిద్ధంగా ఉన్నాం